హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఇది నా పెళ్ళైన తర్వాత రెండో సంవత్సరం నుంచి నేను కొనసాగిస్తున్న పద్ధతి, అది ఇప్పటికీ కూడా చేస్తున్నానండి. అది మీకు చెప్తే మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చెప్తున్నాను అనమాట. అయితే కరెక్ట్గా ఈ శ్రావణ మాసంలోనే స్టార్ట్ చేశానండి వరలక్ష్మి పూజకి. అందరం కూడాను ఈ వచ్చే పౌర్ణమికి మ్యాక్సిమం చేసుకుంటారండి, కుదరని వాళ్ళు నెక్స్ట్ వీక్ చేసుకుంటారు కదా. అయితే ఈ వరలక్ష్మి పూజ రోజునే ప్రతి సంవత్సరం కూడా రూపు తెచ్చుకొని పూజ చేసుకోవాలని ఒక పద్ధతి అయితే చాలామంది పెట్టుకుంటారండి. అయితే పెళ్ళైన మొదటి సంవత్సరం నేనైతే రూపు కొనుక్కున్నానండి. తర్వాత రెండో సంవత్సరం నుంచి మళ్ళీ కొనుక్కోవాలా అంటే ఒక రెండో సంవత్సరం కొనుక్కొని మూడో సంవత్సరం నుంచి అవసరం లేదని నేను చెప్తానండి. ఎందుకంటే ఫస్ట్ సంవత్సరం తీసుకున్న రూపుని నేను బీరువాలో పెట్టేసుకున్నానండి ఒక లాక్లో. తర్వాత రెండో సంవత్సరం కొనుక్కున్న రూపుని మంగళసూత్రాల దగ్గర కట్టుకున్నానండి. 9 పోరాలు ఉంటాయి కదా, అవి వేసుకొని మంగళసూత్రాలలో కట్టేసుకున్నాను. ఆ ఫస్ట్ సంవత్సరం కొనుక్కున్న రూపుని ఇలా చక్కగా మనం మళ్ళీ వరలక్ష్మి పూజకి చక్కగా మనం శుద్ధి చేసి పాలల్లో చక్కగా మళ్ళీ అదే వాడుకోవచ్చండి. అలాగని అనుకుంటున్నాను నేను కూడా అలాగే చేసేదాన్నండి. మరి అయితే తర్వాత ఒక 7 years back నేను ఇలా ఒక 5 ఇంచులు అలా ఉన్న లక్ష్మీదేవి అమ్మవారిని కొనుక్కున్నానండి. ఇంకా ఆ అమ్మవారికి మెడలోనే వేసేసి ఇంకా అలా నల్లపూసలతోటి ఆ 9 పోరాలతో గుచ్చి అలాగా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా నిత్యం చక్కగా అమ్మవారికి పూజలు అందుకుంటూ ఉంటుంది కదా, సేఫ్గా ఉంటుంది, అంటూ ముట్టు ఏమి తగలకుండా ఉంటుందని చెప్పి ఇలా పెట్టుకున్నాను. అలాగే మీ దగ్గర చిన్న అన్నపూర్ణాదేవి విగ్రహం ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. నా దగ్గర కాశీ నుంచి తీసుకొచ్చుకున్న చిన్న విగ్రహం కూడా ఉంది. ఇంక ఇది లక్ష్మీదేవి అమ్మవారికి నేను ఇంకా అలా వేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒకటి మంగళసూత్రాల దగ్గర ఉంటుంది కదా, ఇంకా పసుపు రాసి బొట్టు పెట్టుకొని ఇంకా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా కాస్త బొట్టు పెట్టుకొని చక్కగా కళ్ళకు అద్దుకుంటానండి. అది నేను పెట్టుకునే పద్ధతి అన్నమాట. ఒకటేమో అమ్మవారి మెడలో ఉంటుంది, ఒకటేమో నా మెడలో ఉంటుంది. ఇదే నేను మళ్ళీ ప్రతి సంవత్సరం తీసి చక్కగా ఒకసారి ఇలా శుద్ధి చేసి మళ్ళీ చక్కగా పూజలో పెట్టుకుంటానండి. అయితే ఇంకా అక్కడి నుంచి నేను ఎలా చేసుకున్నాను, థర్డ్ ఇయర్ నుంచి రూపు కొనకుండా ఏం చేసుకున్నాను ఏంటనేది ఇప్పుడు మీకు నెక్స్ట్ నేను చెప్తానండి. ప్రతి సంవత్సరం రూపులు కొన్న తర్వాత వాటిని మనం ఏదైనా ఒక నల్ల పూసలకి మెడలోను ఒక చిన్న నెక్లెస్ లాగో ఏదో గుచ్చుకొని అప్పట్లో పెద్దవాళ్ళు పెట్టుకునేవారండి రూపులతోటి చక్కగాను. అయితే అది చాలా బాగుండేది, నిండుగా ఉండేది. కానీ ఇప్పుడు మోటగా ఉంటుందని ఎవరు పెద్దగా పెట్టుకోవట్లేదండి. ఆ రూపులన్నీ కూడా మనం ఏం చేస్తామంటే అవి కలెక్షన్ చేసుకొని ఒక మార్చుకొని ఒక వస్తువుగా తీసుకుంటున్నాం కదా. అయితే దాని బదులుగా కూడా నేను ఇంకొకటి చెప్తానండి, అది నేను చేసే పద్ధతి మాట. ఇలా మనం ఒక రూపుని తీసుకుంటాం కదా, మీకు వీలైతే దేవుడి మందిరంలో పెట్టుకోండి, లేదంటే కనుక బీరువాలో పెట్టేసుకోండి. మీకు సెంటిమెంట్గా అనిపిస్తే మెడలో అవసరం లేదు, లేదంటే నేనైతే పెట్టుకుంటానండి. ఎందుకంటే అమ్మ అలా గుండెల మీద ఉండగా మనం ఎలాంటి తప్పుడు ఆలోచన కానీ తప్పుడు మాట కానీ అనకుండా అమ్మ ఉంది, అమ్మ నేను గుండెల మీద పెట్టుకొని ఇలా తప్పుడు మాట మాట్లాడుతున్నానే అనే భయం మనకి తెలుస్తుందండి. ఆ సెంటిమెంట్గా నేనైతే పెట్టుకున్నాను. మీకు సెంటిమెంట్ ఉంటే కనుక వద్దండి, తీసేసి మీరు బీరువాలో పెట్టేసుకోవచ్చు. అలా అయితే ఒక్క రూపాయి అయితే సరిపోతుంది. ఇది ఒక పద్ధతి అండి. ఇంకా అక్కడి నుంచి ఇది నేను రెండో సంవత్సరం తీసుకున్న తర్వాత మూడో సంవత్సరం నుంచి మా అత్తయ్య గారు చెప్పిన పద్ధతి అండి. అయితే ఈ బంగారపు రూపుని మనం తీసుకోవాలంటే ఆ రోజులు ఈ రోజులని కదండి, ఎప్పటిదప్పుడే. ఎందుకంటే మా పెళ్ళయింది 2002లోనండి. అయితే అప్పుడు బంగారం రేట్లు మాకు చాలా ఎక్కువ అనిపించేది. ఎందుకంటే ఇప్పుడు ఖర్చులు అప్పుడయ్యే కదా, ఇప్పుడు రేట్లను బట్టి ఇప్పుడు బంగారం రేటు ఎక్కువ అని అనుకుంటున్నాము. అందుకని మనం అప్పట్లోనే నేను స్టార్ట్ చేసిన పద్ధతి అనేది మీకు ఇప్పుడైతే చెప్తున్నానండి. ఇంకా ఉండే కొద్దీ ఎలాగుంటుందో అనేది కూడా మన అందరికీ తెలిసిందే, పెరగడమే తప్ప తగ్గేది ఏమి ఉండదండి. అయితే ఒక బంగారపు రూపం తెచ్చుకోవాలంటే ఒక పద్ధతి అండి ఇది. ఎలా అంటే కనుక ఇంకా ఇది ఒక మట్టి డిబ్బి తీసుకొని చక్కగా శాలరీ రాగానే ఒక 100 రూపాయలు నుంచి స్టార్ట్ చేశానండి నేను. ఇప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితే కనుక ఒక 500 రూపాయలు, చెరొక 500 రూపాయలైనా అనుకుని చక్కగా ఒక డిబ్బీలో వేసి పెట్టేసుకోండి. పెట్టుకుంటే వరలక్ష్మి పూజ రోజునే మొదలు పెడితే మళ్ళీ వరలక్ష్మి పూజకి అది ఎంత అమౌంట్ అవుతుందో మీ అందరికీ తెలిసింది. దాన్ని బట్టి మనకి అమ్మవారి దగ్గరికి కావాల్సిన ఒక రూపో లేదంటే ఏదైనా ఇంకొక వస్తువు తీసుకొని చక్కగా ఆ దేవుడి దగ్గరికి కావాల్సిన అమ్మవారి పూజ కావాల్సిన చీర, ఆ సామాన్లు అన్నీ కూడా చక్కగా సమకూరిపోతాయండి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ ఖర్చులు వస్తాయో తెలియదు, ఎప్పుడు మనకి ఆ టైంకి డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా. ఇంకా మనం ఆలోచించే పని లేదండి ఇలా చేస్తే కనుక అమ్మవారి పూజ టైంకి. ఇది ఒక పద్ధతి అండి. అయితే ఇంకా స్టీల్ డిబ్బీ అనేది ఇదేంటంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాట. ఇదేంటంటే మనకి ఎమర్జెన్సీ ఫండ్ లాగా బాగుంటుందండి. ఇది మనకి అత్యవసరమైనప్పుడు తీసుకొని చక్కగా వాడుకోవచ్చు. ఇది ఒకటి మేనేజ్ చేయగలిగితే ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకి చిల్లర కాయిన్సే కదా, రూపాయి 10 రూపాయలు అని అనుకోవద్దండి. చక్కగా వేసేసుకోండి ఇందులోను. అవి మనకి మళ్ళీని ఏదైనా షాప్ దగ్గర లేదంటే పోస్ట్ ఆఫీస్లోనే ఇచ్చేస్తే మనకి నోట్స్ ఇస్తారు కదా, ఇంకా అలాగా మనం చిల్లర మార్చుకోవచ్చు. ఇంకా అలాగే నేనైతే సేవ్ చేసినవండి ఇవి. ఇంకా ముడుపులు కడతాం కదా స్వామికి, అలాంటివి కూడా ఇందులో పెట్టేస్తానండి నేనైతేనే. కంపల్సరీ రూపు కొనాలని కాదండి, ఆ స్తోమత లేని వాళ్ళు కూడా చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఇత్తడి చెంబులో చక్కగా కలసం ఏర్పరచుకొని చక్కగా ఆ తల్లికి 9 పోరాలతో ఒక పసుపు కొమ్మును కూడా చక్కగా కట్టి ఆ పూజ అనేది చేసేసుకోవచ్చండి. ఇబ్బంది ఏమీ లేదు. కానీ కంపల్సరీ వ్రతానికి ఈ రూపు ఉండాలని అనుకుంటారు కదా, వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు చక్కగా ఆ పిల్లలకి ఒక చెవిదిద్దులను, రింగ్స్ అను, పాపిడి బిళ్ళను, మ్యాటీలను ఏవో ఒక వస్తువు చక్కగా ఆ సంవత్సరానికి సమకూరిన ఈ అమౌంట్ తోటి ఒక్కొక్క వస్తువు పలమర్చుకోండి. ఒకవేళ ఆ వస్తువులన్నీ ఉన్నాయనుకుంటే కనుక చిన్న చిన్న కాయిన్స్ కొనుక్కోండి. చక్కగా 24 క్యారెట్స్ కాయిన్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని పక్కన పెట్టుకున్నామంటే ఆ పెళ్లి టయానికో మెచ్యూర్ టయానికో చక్కగా ఉపయోగపడతాయండి. అవన్నీ మార్చుకొని ఒక వస్తువుగా, ఒక హారంగానో నెక్లెస్ గానో చక్కగా గాజులుగానో మార్చుకొని చక్కగా ఒక వస్తువు పలమర్చుకున్నట్టు అవుతుందండి. ఎగ్జాంపుల్కి ఈ తాబేలేనండి. నిదానంగా పరిగెడితే చాలా దూరం పరిగెట్టచ్చు, ఆవేశంగా పరిగెడితే కొంచెం దూరమే పరిగెట్టగలుగుతామని అంటారు కదా. అలాగే మనం ఈ తాబేలుని చూసి నేర్చుకునే ఒక పద్ధతి అండి ఇది. అయితే చూసారు కదా, చిన్న చిన్న గవ్వలండి, ఆ తోక కూడా చిన్న గవ్వే. అయితే ఇవన్నీ కలిపి ఒక పెద్దగా చక్కగా ఒక రూపం వచ్చేటట్టుగా ఎలా మలిచారో చూసారు కదా తాంబేలును. ఇది తాంబేలు అని అంటానికి ఇన్ని గవ్వలు కలిపితే ఒక రూపం వచ్చింది. అలాగే మనం కొనే ఒక గ్రాము 2 గ్రాములు బంగారమే రేపు పొద్దున్న ఒక నెక్లెస్ అవ్వచ్చు, ఒక హారం అవ్వచ్చు, గాజులు అవ్వచ్చు. కాబట్టి చక్కగా ఇలా తాంబేలులాగా నిదానంగా రూపాయి రూపాయి చక్కగా సేవ్ చేద్దామండి ఫస్ట్. తర్వాత భగవంతుడి దగ్గర పూజకి కావాల్సిన చిన్న చిన్న సామాను ఏమైనా ఉంటే కొనుక్కొని తర్వాత ఇంక డైరెక్ట్ గోల్డ్ అయితే చక్కగా సేవ్ చేసుకోండి ఈ పద్ధతిలోను. ఇది నేను చేసుకునే పద్ధతి అండి. ఇంకా అందుకే మీకు ఉపయోగపడద్దని చెప్తున్నాను. రూపే ఉండాలని అయితే ఏమీ లేదండి. దాని బదులుగా ఏదైనా ఒక వస్తువు కొనుక్కొని అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఆ వస్తువులు కాస్త మనం ఏదైనా ఒక ప్రాపర్టీ కొన్నప్పుడు, ఇల్లు, పెళ్ళి ఏదైనా సరే అండి, ఒక స్థలము, ఒక పొలము ఏదైనా సరే కొనేటప్పుడు కంపల్సరీ అప్పు చేయాలండి. అప్పు చేయకుండా ఏది అవ్వదు. అయితే అలాంటప్పుడు బయట తీసుకొస్తే వడ్డీ ఎక్కువనో లేదంటే ఎప్పుడు అడుగుతారో తెలియదని టెన్షన్తోనో పడే బదులుగా కాస్త కూస్త ఇలాంటి బంగారం ఉందంటే కనుక చక్కగా మనం కొదవ పెట్టుకొని బ్యాంకులో సేఫ్గా ఉంటుంది, తక్కువ వడ్డీ ఎక్కువ గడువుతోటి చక్కగా మనం తిప్పుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి కాస్త కూస్త ఇలాంటి బంగారాన్ని సేవ్ చేసుకుందామండి. ఎప్పటి రేట్ అప్పటిదే, ఇంకో సంవత్సరం పోతే పెరుగుతుంది తప్ప తగ్గేది ఏమి ఉండదండి. మహా అయితే వందల్లో తగ్గుతుంది తప్ప. కాబట్టి ఎప్పుడు రేట్ అప్పుడుదే కాబట్టి మనం ఇలా మెల్లగా సేవ్ చేసుకుందాము. రూపులు అనేవి అంత ఇంపార్టెంట్ ఏం కాదండి, లేకుండా కూడా ఇత్తడి పుత్తడితో సమానం. చక్కగా ఇత్తడి చెంబులో నీళ్లు పోసుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. ఇలా అని నా ఉద్దేశం అన్నమాట. కొనేవాళ్ళైతే ఇలా సేవ్ చేసుకొని జాగ్రత్తగా తీసుకుంటారు, కాయిన్స్ రూపంగా లేదంటే ఇంకో వస్తువు రూపంగా అని చెప్పి నేను చెప్తున్నానండి. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే కనుక, నేను చెప్పింది నిజమే అంటే కనుక చక్కగా కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి. ఉంటానండి మరి.